Telugu Now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మరోసారి తీవ్ర విమర్శలు గుప్పించారు. రాష్ట్రానికి, ప్రత్యేకంగా హైదరాబాద్ నగరానికి పట్టిన గ్రహణం వీడాలి అంటే మళ్లీ కేసీఆర్ పాలన రావాలి అని ఆయన ఆకాంక్షించారు. ఈ మేరకు ఈరోజు తన ఎక్స్ ఖాతాలో ఓ ఆసక్తికర పోస్ట్ చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కేసీఆర్ నాయకత్వంలో హైదరాబాద్ అభివృద్ధి అప్రతిహతంగా కొనసాగిందని కేటీఆర్ గుర్తు చేశారు. ఆ పదేళ్లలో IT, pharma సహా అన్ని రంగాలు వేగంగా అభివృద్ధి చెందాయని తెలిపారు. యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు వెల్లువెత్తాయని, శాంతి భద్రతలు పరిరక్షణ నుంచి పర్యావరణ పరిరక్షణ వరకు ప్రతి అంశంలోనూ తమ ప్రభుత్వం అద్భుతంగా పనిచేసిందని పేర్కొన్నారు. ఆ అభివృద్ధి ఫలాలు నగరంలోని ప్రతి పౌరుడికి అందాయని, హైదరాబాద్ కీర్తిని ప్రపంచవ్యాప్తంగా నిలబెట్టామని ఆయన కొనియాడారు. అయితే గత రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో నగరం కీర్తి మసకబారిందని కేటీఆర్ విమర్శించారు. అన్ని రంగాల్లో అభివృద్ధి పూర్తిగా కుంటుపడిందని ఆరోపించారు. రాష్ట్రానికి, హైదరాబాద్కు పట్టిన ఈ గ్రహణం వీడాలి, మళ్లీ కేసీఆర్ రావాలి అంటూ తన పోస్టులో పేర్కొన్నారు. డిజిటల్ విద్యా విధానాన్ని బలోపేతం చేసే దిశగా తెలంగాణ ప్రభుత్వం కీలక అడుగు వేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలలకు ఉచితంగా ఇంటర్నెట్ సౌకర్యం కల్పించాలని నిర్ణయించింది. ఈ మేరకు ప్రభుత్వ రంగ సంస్థలైన బీఎస్ఎన్ఎల్, టీ ఫైబర్తో పాఠశాల విద్యాశాఖ అధికారులు ఒప్పందం కుదుర్చుకున్నారు. ఈ నిర్ణయంతో సర్కారీ బడులలో చదువుతున్న విద్యార్థులకు ఆధునిక సాంకేతిక విద్య మరింత అందుబాటులోకి రానుంది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు ప్రభుత్వ విద్యా సంస్థలు ఉండగా వాటిల్లో కంప్యూటర్లు అందుబాటులో ఉన్న ఇరవై రెండు వేల ఏడు వందల ముప్పై పాఠశాలలకు ఇంటర్నెట్ కనెక్షన్ ఇవ్వాలని అధికారులు లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ ప్రక్రియను రెండు దశల్లో పూర్తి చేయనున్నారు. మొదటి విడతలో భాగంగా పదివేల మూడు వందల నలభై రెండు పాఠశాలలకు కనెక్షన్ ఇస్తారు. ఇందులో ఐదు వేల మూడు వందల నలభై రెండు స్కూళ్లకు బీఎస్ఎన్ఎల్, మిగిలిన ఐదు వేల స్కూళ్లకు టీ ఫైబర్ ఉచితంగా ఇంటర్నెట్ సేవలను అందిస్తాయి. వాస్తవానికి రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచే పలు ఫౌండేషన్ల సహకారంతో డిజిటల్ తరగతులు ప్రారంభమైనప్పటికీ ఇంటర్నెట్ సౌకర్యం లేకపోవడంతో అవి పూర్తి స్థాయిలో విద్యార్థులకు చేరలేదు. ఈ సమస్యను అధిగమించేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై కేంద్ర మంత్రి, బీజేపీ నేత బండి సంజయ్ సంచలన ఆరోపణలు చేశారు. మాజీ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతికి కేటీఆరే కారణమని, ఈ మాట గోపీనాథ్ తల్లే స్వయంగా చెప్పారని ఆయన పేర్కొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దమ్ముంటే ఈ ఘటనపై సమగ్ర విచారణ జరపాలని, కేటీఆర్పై థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే అసలు నిజాలు బయటపడతాయని పేర్కొన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఎన్నికల ప్రచారంలో భాగంగా గత రాత్రి బోరబండలో నిర్వహించిన రోడ్ షోలో ఆయన ఈ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ, కేసీఆర్, కేటీఆర్లతో పాటు సీఎం రేవంత్ రెడ్డిని లక్ష్యంగా చేసుకుని విమర్శలు ఎక్కుపెట్టారు. కేసీఆర్ మూర్ఖుడైతే ఆయన కుమారుడు అంతకంటే పెద్ద మూర్ఖుడు. కేసీఆర్ మళ్లీ సీఎం కావడం కేటీఆర్కు ఇష్టం లేదు. ఎప్పుడెప్పుడు సీఎం గద్దెక్కాలా అని ఆయన చూస్తూ ఉన్నారు. పదవి కోసం ఎంతకైనా తెగిస్తారు అని ఆరోపించారు. కూతుళ్లే తల్లిదండ్రులను బాగా చూసుకుంటున్నారని, తండ్రి బాగోగులు చూసుకోవాలని కవితకు సూచించారు. రాజధాని అమరావతికి తలమానికంగా నిలవనున్న ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణంలో అత్యంత కీలకమైన ముందడుగు పడింది. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన భూసేకరణ ప్రక్రియను జాతీయ రహదారుల ప్రాధికారక సంస్థ అధికారికంగా ప్రారంభించింది. ఇందులో భాగంగా తొలి దశలో పల్నాడు జిల్లాకు సంబంధించి గెజెట్ నోటిఫికేషన్లు విడుదలైంది. త్వరలోనే దీన్ని పత్రికల్లో ప్రకటించి ప్రజల అభ్యంతరాలను స్వీకరించనున్నారు. పల్నాడు జిల్లాలోని రెండు మండలాల పరిధిలో పదిహేడు పాయింట్ రెండు మూడు సున్నా కిలోమీటర్ల పొడవున్న భూమిని సేకరించనున్నట్లు ఎన్హెచ్ఏఐ గెజెట్లో స్పష్టం చేసింది. ఓఆర్ఆర్ పరిధిలోకి వచ్చే భూముల సర్వే నంబర్లు, యజమానుల వివరాలను ఇందులో పొందుపరచనున్నారు. ఈ నోటిఫికేషన్లపై ఏవైనా అభ్యంతరాలు ఉంటే ఇరవై ఒక్క రోజుల్లోగా భూసేకరణ అధికారికి తెలియజేయాలని సూచించారు. ఒకటి రెండు రోజుల్లో ఈ గెజెట్ను పత్రికల్లో ప్రచురించి కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్ కార్యాలయంలోనూ ఈ కాపీలను అందుబాటులో ఉంచనున్నారు. పశ్చిమ బెంగాల్లో ఓ అనూహ్య ఘటన తీవ్ర రాజకీయ దుమారం రేపింది. రాష్ట్రంలో ఓటర్ జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ జరుగుతున్న తరుణంలో పూర్వస్థలి ఉత్తర అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని ఓ చెరువులో వేల సంఖ్యలో ఆధార్ కార్డులు లభించడం కలకలం సృష్టిస్తుంది. ఈ పరిణామంపై అధికార తృణమూల్ కాంగ్రెస్ సీఎం మమతా బెనర్జీ లక్ష్యంగా బీజేపీ తీవ్ర విమర్శలు గుప్పించింది. టీఎంసీ ప్రభుత్వం దేశ అంతర్గత భద్రతను పణంగా పెడుతుందని ఆరోపించింది. చొరబాటుదారులకు పశ్చిమ బెంగాల్ ఒక సురక్షితమైన స్థావరంగా మారడానికి ఈ ఘటన నిదర్శనమని బీజేపీ నేతలు పేర్కొన్నారు. ఓటర్ జాబితా సవరణ జరుగుతుండగా ఇంత పెద్ద మొత్తంలో ఆధార్ కార్డులు బయటపడటం వెనుక పెద్ద కుట్ర ఉందని వారు అనుమానం వ్యక్తం చేశారు. అహ్మదాబాద్లో రెండు వందల అరవై మంది ప్రాణాలను బలిగొన్న ఎయిర్ ఇండియా విమాన ప్రమాద ఘటనలో పైలట్ ఇన్ కమాండ్ను నిందించలేమని సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ ఘటనకు సంబంధించి పైలట్ తండ్రి దాఖలు చేసిన పిటిషన్పై శుక్రవారం విచారణ చేపట్టిన సర్వోన్నత న్యాయస్థానం కేంద్ర ప్రభుత్వం, డైరెక్టరేట్ జనరల్ ఆఫ్ సివిల్ ఏవియేషన్లకు నోటీసులు జారీ చేసింది. ఎయిర్ ఇండియాకు చెందిన Boeing seven eight seven Dreamliner విమానానికి పైలట్ ఇన్ కమాండ్గా పనిచేసిన సుమిత్ సబర్వాల్ ఈ ప్రమాదంలో మరణించారు. ఆయన తండ్రి Pushkaraj Sabharwal Federation of Indian Pilots ఈ ఘటనపై సుప్రీంకోర్టును ఆశ్రయించారు. విమాన ప్రమాద దర్యాప్తు బ్యూరో ఈ ఏడాది జూలైలో విడుదల చేసిన ప్రాథమిక నివేదికలను వారు తమ పిటిషన్లో సవాలు చేశారు.
ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ మధ్య సరిహద్దు ఉద్రిక్తతలు మరోసారి భగ్గుమన్నాయి. ఇరు దేశాల మధ్య శాంతి చర్చలు జరుగుతున్న తరుణంలోనే గురువారం సరిహద్దుల్లో కాల్పులు చోటు చేసుకున్నాయి. ఈ ఘటనలో ఐదుగురు ఆఫ్ఘన్ పౌరులు మరణించగా మరో ఆరుగురు గాయపడ్డారు. ఈ కాల్పులకు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటూ ఇరు దేశాలు ప్రకటనలు విడుదల చేశాయి. ఆఫ్ఘనిస్తాన్ కాందహార్ ప్రావిన్సుకి చెందిన స్పిన్ బోల్డక్ జిల్లా ఆసుపత్రి అధికారి ఈ వివరాలను వెల్లడించారు. మృతుల్లో నలుగురు మహిళలు, ఒక పురుషుడు ఉన్నట్లు ఆయన పేర్కొన్నారు. పాకిస్తాన్ వైపు ప్రాణ నష్టంపై తక్షణ సమాచారం అందుబాటులో లేదు. టర్కీలోని ఇస్తాంబుల్లో పాకిస్తాన్తో మూడో విడత చర్చలు ప్రారంభమైన సమయంలో పాక్ దళాలు తమపై కాల్పులు జరిపాయని తాలిబాన్ ప్రభుత్వ అధికార ప్రతినిధి జబీహుల్లా ముజాహిదీన్ ఆరోపించారు. చర్చల బృందానికి గౌరవం ఇచ్చి పౌర నష్టాన్ని నివారించేందుకు మా దళాలు సంయమనం పాటిస్తున్నాయని ఆయన ఎక్స్లో పేర్కొన్నారు. ప్రముఖ ఎలక్ట్రికల్ కార్ తయారీ సంస్థ టెస్లాలో చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఎలన్ మస్క్కు భారీ ఊరట లభించింది. ఆయనకు రికార్డు స్థాయిలో సుమారు ఒక ట్రిలియన్ డాలర్ల వేతన ప్యాకేజీని ఇచ్చేందుకు కంపెనీ వాటాదారులు ఆమోదం తెలిపారు. టెస్లాలోని ఆస్టిన్లో గురువారం జరిగిన టెస్లా వార్షిక సర్వసభ్య సమావేశంలో ఈ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ ఓటింగ్లో డెబ్బై శాతానికి పైగా ఇన్వెస్టర్లు మాస్క్ ప్యాకేజీకి మద్దతుగా నిలిచారు. ఈ ప్రణాళిక ప్రకారం ఎలన్ మస్క్ కొన్ని ప్రతిష్టాత్మక లక్ష్యాలను చేరుకుంటే ప్రపంచంలోనే తొలి ట్రిలియనీర్గా అవతరించే అవకాశం ఉంది. ప్రస్తుతం ఒకటి పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్లుగా ఉన్న టెస్లా మార్కెట్ విలువను ఎనిమిది పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్లకు పెంచడం వంటి ఈ లక్ష్యాల్లో ఉన్నాయి. ఈ ప్రకటన వెలువడిన తర్వాత ఆఫ్టర్ అవర్స్ ట్రెండింగ్లో టెస్లా షేర్లు దాదాపు ఒక శాతం పెరిగాయని రైటర్స్ వార్తా సంస్థ పేర్కొంది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.